అందరికీ నమస్కారం. గరుడ పురాణం చదవడం వల్ల మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని హిందూ మతంలో ప్రగాఢ విశ్వాసం. అటువంటి గరుడ పురాణంలో మన జీవితంలో అనుసరించాల్సిన అనేక ముఖ్యమైన విషయాలను కూడా ప్రస్తావించారు. గరుడ పురాణంలో చెప్పబడిన ఈ అంశాలను అనుసరించడం ద్వారా కుటుంబానికి సంతోషం, శ్రేయస్సు కలుగుతుంది. చాలామంది ఇంట్లో పుట్టెడు కష్టాలతో బాధపడుతూ దుఃఖాన్ని దిగమింగుతూ జీవిస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ కష్టాల నుండి, బాధల నుండి బయటపడాలంటే గరుడ పురాణంలో చెప్పిన కొన్ని విషయాలను పాటించాలి. అవేమిటో ప్రస్తుతం మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. గరుడ పురాణం జీవితంలో ఎప్పుడు దుఃఖాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేని కొన్ని పనుల గురించి కూడా తెలియజేస్తుంది. వాటిలో ముఖ్యమైనవి, గరుడ పురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ వారి పూర్వీకులను, వారి కులదైవాన్ని ఖచ్చితంగా పూజించాలి. పూర్వీకులు లేదా కులదైవం కోపంగా ఉంటే వారి జీవితంలో ఖచ్చితంగా మనశ్శాంతి ఉండదు. వారు ప్రశాంతంగా జీవించలేరు. అందుకే పూర్వీకులను శాంతింపచేయడం కోసం ఖచ్చితంగా వారిని పూజించాలి. ప్రతి వ్యక్తి తమ శక్తి మేరకు పేదలకు ఆహారం లేదా ధాన్యాన్ని దానం చేయాలి. దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి కూడా ప్రసన్నమవుతుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గరుడ పురాణం ప్రకారం ఇంట్లో చేసే మొదటి రొట్టెను, చివరి రొట్టెను కుక్కకు తినిపించాలి. దీనితో పాటు పక్షులకు, చేపలకు, చీమలకు ఆహారాన్ని, నీళ్లను ఏర్పాటు చేయాలి. గరుడ పురాణం ప్రకారం గోవుకు ఖచ్చితంగా సేవ చేయాలి. గోవుకి సేవ చేయడం గొప్ప పుణ్యకార్యం. గోసేవ చేయడం వల్ల అంతా శుభం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 4 పనులను చేస్తే దుఃఖం నుండి ఖచ్చితంగా బయటపడతారు. జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మేము ముందుంటాను. Thank you for watching.